రాష్ట్రంలో మొదటిసారిగా కాకినాడలో National Civil Services AstroTurf hockey tournament నిర్వహిస్తున్నారు. సుమారు 1000 మంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు. ఈ నెల 23 వరకు టోర్నమెంట్ జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. hockey ఆటపై యువతలో ఆసక్తి పెరుగుతోందని టోర్నమెంట్ టెక్నికల్ హెడ్ రవిరాజు చెప్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
All India Civil Services hockey tournament కాకినాడలో హోరాహోరీగా జరుగుతుంది. ఈ hockey tournament చూడడానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా hockey అభిమానులు అయితే Kakinada చేరుకుంటున్నారు. అసలు ఈ టోర్నమెంట్ విశేషాలు ఏంటి, అసలు ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుంది, ఎంతమంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు అనేది మనతో మాట్లాడడానికి టెక్నికల్ హెడ్ రవిరాజు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ hockey tournament అంటే All India Civil Services hockey tournament మొట్టమొదటిసారిగా జరుగుతుందా? ఇదివరకు ఏ రాష్ట్రాల్లో జరిగింది? ఎంతమంది క్రీడాకారులు అయితే ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు? ఎన్ని రాష్ట్రాలు క్రీడాకారులు Kakinada రావడం జరిగింది?
ఎస్పెషల్లీ ఇది మన ఎక్కువగా నార్త్ సైడే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఇంతవరకు ఇటువంటి All India Civil Service tournament అనేది జరగలేదు. ఫస్ట్ టైం జరగబోతుంది. అదేవిధంగా ఈ టోర్నమెంటు 15వ తేదీన ప్రారంభమైంది. 28వ తేదీ వరకు కూడా ఈ స్టేడియంలో జరుగుతుంది. ఈ ఆస్ట్రోటర్ఫ్ hockey స్టేడియం అనేది కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇక్కడ దాదాపు 7 కోట్ల రూపాయలతో ఇక్కడ ఇది 2022లో జూనియర్ నేషనల్స్, 2023లో సీనియర్ నేషనల్స్తో ప్రారంభమైనటువంటి గ్రౌండ్లో చక్కటి ఆల్ ఇండియా సివిల్ సర్వీస్ రావడం అనేది Kakinada కి కూడా గర్వకారణం. ముఖ్యంగా దాదాపు 40 టీములు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. 30 టీములు మెన్, అదేవిధంగా 10 టీములు ఉమెన్. 800 మంది అంటే కోచ్ మేనేజర్స్ దగ్గర 800 మంది పార్టిసిపెంట్స్ ఇక్కడికి రావడం జరిగింది. Kakinada మొత్తం మీద మరి వాళ్ళు స్టే చేయడం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో చీఫ్ కోఆర్డినేటర్గా డిఎస్డిఓ గారు ఉంటే ఈ టోర్నమెంట్ చైర్మన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇనిషియేట్ తీసుకొని మొత్తం జిల్లా యంత్రాంగాన్ని మొత్తం ఒక అకామిడేషన్కి ఒక ఇన్ఛార్జ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని, అదేవిధంగా ఫుడ్కి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసరు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఆర్డీఓ గారు, Kakinada ఆర్డీఓ గారిని అకామిడేషన్ సంబంధించి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అదేవిధంగా ఒక్కొక్క కమిటీలను ఫామ్ చేసి అందులో ఎంఆర్ఓని వాళ్ళు బాధ్యులు చేస్తూ దాంట్లో కమిటీలుగా జిల్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి 30 మంది ఫిజికల్ డైరెక్టర్స్ని దీనికి డెప్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా లైజన్ ఆఫీసర్స్ కింద టీమ్స్కి కోఆర్డినేషన్ చేయడానికి కోసం వాళ్ళని వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి టెక్నికల్ అఫీషియల్స్గా hockey ఆంధ్రప్రదేశ్ నుంచి 15 మందిని ఇక్కడికి రప్పించడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఓవర్ ఇండియా నుంచి దాదాపు ఇంకో 15 మంది టెక్నికల్ అఫీషియల్స్ ఇక్కడ రావడం, 30 మంది టెక్నికల్ అఫీషియల్స్తో దాదాపు 800 మంది ప్లేయర్స్తో మిగిలిన ఆర్గనైజర్స్ అంతా కలిపి 1000 మంది ఈ 15 రోజుల పాటు ఇక్కడ ఈ ఏర్పాట్లు అవి కూడా పరిశీలించి చక్కటి టోర్నమెంట్ నిర్వహించడానికి సర్వం కూడా సిద్ధంగా ఉంచారు.
సార్ అంటే ఇప్పుడు ఒక విషయం చెప్పుకోవాలి, hockey అంటే ఇది మిగిలిన క్రీడలతో పోలిస్తే, అంటే క్రికెట్ కానీ ఇతర క్రీడలతో పోలిస్తే hockey మన దేశంలో కొంచెం వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. అసలు క్రీడాకారులు ఈ మధ్యన hockey ఆడడానికి ముందుకు వస్తున్నారు. అసలు hockey పరిస్థితి ఎలా ఉంది?
ముఖ్యంగా చెప్పాలంటే hockey ఇండియన్ టీము దాదాపు 1932లో స్టార్ట్ అయినటువంటి ఒలింపిక్స్లో 6 సార్లు కంటిన్యూషన్గా ఒలింపిక్లో మెడల్ కొట్టిన ఏకైక దేశం ఇండియా. తర్వాత 80 మాస్కోలో లాస్ట్ ఒలింపిక్స్ అంటే టోటల్గా 7 టైమ్స్ ఒలింపిక్స్లో మెడల్ కొట్టిన ఏదైనా ఈవెంట్ ఉందంటే కనుక టీమ్ ఈవెంట్ అది ఒక hockey మాత్రమే. అందుకే జాతీయ క్రీడగా మన hockey ని ధ్యాన్ చంద్ గారు బర్త్డే రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత క్లే కోర్ట్లోని గ్రాస్ కోర్టుల్లోని ఉన్నటువంటి hockey ని మరి నార్త్ సైడ్ వెస్టర్న్ కంట్రీస్లోని యాస్ట్రోటర్ఫ్గా మళ్లించడం దాదాపు చాలా కాస్ట్లీయెస్ట్, దాదాపు 7 కోట్ల రూపాయలు అయిపోయి దాన్ని ఫస్ట్లో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసి యాస్ట్రోటర్ఫ్ ఇండియాలో యాస్ట్రోటర్ఫ్ లేకపోవడం, ఇప్పుడు అదే ఫారెన్లో ఉందంటే ఒక Kakinada లాంటి స్టేషన్లోనే దాదాపు 4-5 టర్ఫ్లు ఉండడం, ఇలాంటి పరిస్థితుల నుంచి లాస్ట్ ఒలింపిక్స్ వరకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండేది. కానీ ఈ hockey ఇండియా వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో టీమ్స్ని చాలా hockey ఇండియా లీగ్ అని, అదేవిధంగా number of tournaments, coaching camps ఇవన్నీ చేసి టీమ్స్ని గట్టిగా తయారు చేయడంతో మనకి ఒలింపిక్స్లో లాస్ట్ ఇయర్ ఒలింపిక్స్లోని మెన్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఈ ఒలింపిక్స్లో కూడా బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. ఇంచుమించుగా సెమీఫైనల్స్లో నేరోలో మిస్ అయ్యాం, లేదంటే మనం డెఫినెట్గా ఫైనల్స్కి వచ్చే స్టేజ్. అంటే hockey డెవలప్ అవుతుందండి. అంటే ఒలింపిక్స్ 80 వరకు ఎలా అయితే మనం డామినేట్ చేసామో ఆ తర్వాత వచ్చిన గ్యాప్ని ఒక 4 ఏళ్ళ నుంచి ఇండియన్ hockey ఖచ్చితంగా చాలా మంచి పెర్ఫార్మెన్స్, నెంబర్ ఆఫ్ ప్లేయర్స్. అదేవిధంగా hockey ఇండియాలో కూడా సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్లో ఒకటి ఆడింది రెండో టోర్నమెంట్లో ఆడకుండా నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ని ప్రొడ్యూస్ చేసే ఒక మహత్తరమైన కార్యక్రమంతో ఈ hockey ఇండియా ఉంది. ఖచ్చితంగా ఫ్యూచర్లో మళ్ళీ ఇండియా గోల్డ్ మెడల్ కొట్టే అవకాశం ఉంది.
ఒలింపిక్స్లో 7 సార్లు పతకాలు గెలిచింది ఏదైనా ఒక క్రీడాంశం ఉందంటే అది కేవలం hockey మాత్రమే అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో hockey విపరీతమైన ఆదరణ పొందుతుందని క్రీడాకారులు కూడా hockey ఆడడానికి ముందుకు వస్తున్నారని చెప్తున్నారు. మరోవైపు 40 టీంలు అయితే ఈ hockey టోర్నమెంట్లో పాల్గొంటున్నాయని చెప్తున్నారు. సుమారు 1000 మంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో ఆడుతున్నారని చెప్తున్నారు. సుమారు 13 రోజుల పాటు ఈ టోర్నమెంట్ అయితే ఎంతో ఉత్సాహంగా క్రీడాభిమానుల హర్షధ్వానాల మధ్య అయితే ఎంతో ఘనంగా జరుగుతుంది. దీనికి జిల్లా కలెక్టర్ చైర్మన్గా కూడా వ్యవహరిస్తూ క్రీడాకారులకు కావాల్సిన అన్ని వసతులు అయితే దగ్గరుండి సమకూరుస్తున్నారని కూడా చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, Kakinada నుంచి.